హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన టాపిక్ వచ్చి స్టూడెంట్ అంటే ఒక ఫ్రెషర్, అప్పుడే పాస్ అవుట్ అయిన స్టూడెంట్, అది డిగ్రీ అంటే బీఏ, బీకామ్, బీఎస్సీ ఏ డిగ్రీ అయినా, లేకపోతే ఇంజనీరింగ్ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన ఫ్రెష్ గ్రాడ్యుయేట్ అయినా, కంపెనీస్కి అప్లై చేసేటప్పుడు అంటే న్యూ జాబ్స్కి అప్లై చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంటేషన్ అదొక పార్ట్. రెండోది, కంపెనీ టు కంపెనీ స్విచ్ అయినప్పుడు, like two three company switch అవుతాం మనం, రీసెంట్ కంపెనీదే దృష్టి పెడతాం కానీ ఓల్డ్ కంపెనీస్ అంత పెద్దగా దృష్టి పెట్టం. అలా కావాల్సిన డాక్యుమెంటేషన్, కంపెనీ స్విచ్ అయినప్పుడు కావాల్సిన డాక్యుమెంటేషన్స్ కోసం ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ రోజుల్లో నేను మా నేను నా సిక్స్టీన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో మా హెచ్ఆర్స్తో వాటితో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు చెప్తూ ఉంటారు, very well talented individuals interview అవుతున్నప్పుడు సెలెక్ట్ అవుతారు. రెజ్యూమే పంపించిన తర్వాత డాక్యుమెంటేషన్ పార్ట్ అడిగినప్పుడు ఏదో రకంగా ఒక బ్యాక్లాగ్ వస్తుంది. అంటే స్టడీ బ్యాక్లాగ్ కాదు, డాక్యుమెంటేషన్ బ్యాక్లాగ్. అది ఏదో ఒక డాక్యుమెంట్ మిస్ అవ్వడం కానీ, టైంకి సబ్మిట్ చేయలేకపోవడం కానీ, ఇలా జరగడం వల్ల మంచి మంచి ఆఫర్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ వరల్డ్లో రావాల్సిన ఆఫర్స్ మిస్ అయిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి ట్యాట్స్ ఉంటాయి కదండి, పలానా టైంలోనే డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని. అందుకని, ఎందుకంటే ఇది రీసెంట్ హాట్ టాపిక్, మా వాళ్ళు మా హెచ్ఆర్స్ అందరూ మాకు చెప్తూ ఉంటారు అనమాట. మేము ఎప్పుడైనా రెఫర్ చేసేటప్పుడు మీరు మీ రెఫర్ చేసే క్యాండిడేట్స్కి ఇవన్నీ ఉంచుకోమని చెప్పండి అని వెరీ పర్టికులర్గా చెప్పడంతో, సరే నేను కూడా ఒకసారి మన వ్యూవర్స్ అందరికీ చెప్దాము, మన సబ్స్క్రైబర్స్ అందరికీ మేబీ ఒకరిద్దరికి ఉపయోగపడిన వాళ్ళ జాబ్స్కి బాగుంటుంది కదా అనే ఉద్దేశంలో షేర్ చేసుకుంటున్నానండి. సో స్టార్ట్. ఇప్పుడు ఏంటి అని అంటే, ఫ్రెషర్ అప్పుడే కంప్లీట్ అయ్యి, అది చెప్పాను కదా, ఏ డిగ్రీ అయినా, అది B A, B Com, B Sc, whatever it might be, అదైనా ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఇంజనీరింగ్ అయినా, బీ పీజీ అయినా, ఏదైనా కూడా జాబ్ ఫస్ట్ జాబ్ ట్రై చేస్తున్నప్పుడు కావాల్సిన డాక్యుమెంటేషన్. ఫస్ట్ అది ఏ గ్రాడ్యుయేషన్ అవనివ్వండి, చెప్పిన డిగ్రీస్ కానీ, ఇంజనీరింగ్ కానీ, పీజీ కానీ, ఏ డాక్ ఏ గ్రాడ్యుయేషన్ అయినా కూడా రైట్ ఫ్రమ్ the starting అంటే tenth class certificates and intermediate certificate, graduation all year certificates మ్యాండేటరీగా ఉంచుకోండి. అంటే టెన్త్ క్లాస్ ఒరిజినల్, అది కూడా ఏ డాక్యుమెంట్ నేను చెప్పినా కూడా అన్ని ఒరిజినల్స్ ఉంచుకోవాలి. సో టెన్త్ క్లాస్కి వచ్చేటప్పుడు tenth class original, intermediate complete అవుతుంది, గ్రాడ్యుయేషన్ అవుతున్నది కాబట్టి ఇంటర్మీడియట్ ఒరిజినల్, అండ్ ఒకవేళ డిగ్రీ త్రీ ఇయర్స్ డిగ్రీ అయితే గనక కంప్లీట్ అయిపోయి జాబ్ సెర్చ్ చేసుకుంటే గనక three years first year mark list, second year mark list, third year mark list including the degree pass out certificate.
అలాగే ఇంజనీరింగ్ అయితే సెమిస్టర్ వైజ్ ఫస్ట్ సెమిస్టర్ నుంచి ఎయిత్ సెమిస్టర్ వరకు ఉన్న mark lists, all originals including engineering final pass out certificate original. అలాగే పీజీ అయితే పీజీ టూ ఇయర్స్ అయితే ఫోర్ సెమిస్టర్స్ వాటి తాలూకు mark list including original certificate. ఒకవేళ అప్పుడే డిగ్రీ అయ్యి ఇంకా ఒరిజినల్స్ రాకపోతే ఈ mark list first year second year కానీ డిగ్రీ అయితే, ఇంజనీరింగ్ అయితే three years two semester three years అయ్యి ఫోర్త్ సెమిస్టర్లో ఫస్ట్ సెమిస్టర్ ఫోర్త్ ఇయర్లో ఫస్ట్ సెమిస్టర్ కూడా అవుతుంది. అంటే ఒకవేళ eight semesters seven semesters mark list. అలాగే పీజీ అయితే కనుక త్రీ సెమిస్టర్స్ మార్క్ లిస్ట్ రెడీగా ఉంచుకోండి, ఎందుకంటే లాస్ట్ సెమిస్టర్ది ఇంకా రెడీ అవ్వవు కాబట్టి. ఇలాగ నేను ఏవి చెప్పినా అన్నీ ఒరిజినల్స్ ఉంచుకోండి. మీరు అడుగుతారు ఏంటి డిగ్రీ ఫైనల్ ఇయర్ సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది కదా, మార్క్ లిస్ట్ అవసరమా అని. చాలా మట్టుకు కార్పొరేట్ వరల్డ్కి మార్క్ లిస్ట్ కూడా అడుగుతారండి. కొన్ని కంపెనీస్ అడగకపోవచ్చు, majority of the reputed companies ఖచ్చితంగా మార్క్ లిస్ట్ కూడా అడుగుతుంది. రీజన్ ఏంటి అని అంటే ఫస్ట్ ఇయర్ వచ్చేట tenth క్లాస్ వచ్చేటప్పటికి మీ సర్టిఫికేట్ మీదే మీ మార్క్స్ ఉంటాయి. Intermediate వచ్చేటప్పుడు కూడా మీ సర్టిఫికేట్స్ మీద మీ మార్క్స్ ఉంటాయి. కానీ డిగ్రీకి వచ్చేటప్పటికి మీ ఫైనల్ సర్టిఫికేట్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు కానీ డిస్టింక్షన్ ఇలాగే ఉంటుంది, కానీ ఒరిజినల్ డాక్యుమెంట్లో మార్క్స్ ఉండవు. ఓన్లీ మీకు సబ్స్టాన్షియేట్ చేయడానికి మార్క్ లిస్ట్స్ అన్నీ ఉంటాయి ఎవ్రీ సెమిస్టర్ది కానీ ఎవ్రీ ఇయర్ది కానీ. అందుకని మీ మార్క్స్ పర్సంటేజ్ చూడడానికి ఖచ్చితంగా మార్క్ లిస్ట్ అడుగుతారు majority of the companies. So ఇవన్నీ కూడా ఒరిజినల్స్, ఇవన్నీ ఒరిజినల్స్ ఒక ఫోల్డర్లో పెట్టుకోండి. ఆ ఫోల్డర్లోనే లాస్ట్ పేజ్లోని ప్రతి డాక్యుమెంట్, ఇప్పుడు నేను చెప్పిన ఒరిజినల్స్ తాలూకు ప్రతి డాక్యుమెంట్ది each five sets, tenth five sets, inter five sets, ఇవన్నీ ఫోటో కాపీస్, అదే మన సింపుల్ మన భాషలో జెరాక్స్. ఇవన్నీ జెరాక్స్లు తీసుకొని ఈచ్ ఒక్కొక్క సెట్ పిన్ చేసుకొని ఫైవ్ సెట్స్ రెడీగా ఉంచుకోండి. ఎప్పుడు మనకి ఏ కంపెనీ డాక్యుమెంటేషన్ అడుగుతుందా, ఇమీడియట్గా పోస్టర్లో పంపించమంటారా లేకపోతే స్కాన్ చేసి పంపించమంటారా అన్నది మనకు ఐడియా ఉండదు. అందుకని ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్స్ ఒక పీడిఎఫ్ ఫార్మాట్లో రెడీ ఉంచుకొని మీ పర్సనల్ డ్రైవ్లో పెట్టుకోండి. ఫిజికల్ డాక్యుమెంట్స్ పరంగా ఇవన్నీ కూడా ఒక ఫోల్డర్లో పెట్టుకోండి. సో సాఫ్ట్ కాపీ వచ్చేటప్పటికి ఒకటి ఖచ్చితంగా మన మన పర్సనల్ డ్రైవ్లో ఒక సాఫ్ట్ కాపీ ఉండాలి. ఫిజ ఫిజికల్ కాపీ వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా ఒరిజినల్స్ ఉండాలి. ఆ పెన్ ఆ పర్సనల్ డ్రైవ్లో కూడా ఒరిజినల్స్ తాలూకా పీడిఎఫ్ఏ ఉండాలి. ఇది ఫస్ట్ రిక్వైర్మెంట్. సెకండ్ రిక్వైర్మెంట్ వచ్చి మన ఐడెంటిటీ ప్రూఫ్. మన ఐడెంటిటీ ప్రూఫ్ని తెలిపే documentation first one PAN card, PAN card, Aadhaar card, passport. Majority of the global companies అంటే కంపెనీస్ వేరే వేరే కంట్రీస్లో ఎగ్జిస్టెన్స్ ఉన్న కంపెనీస్ జాయినీస్ న్యూ న్యూలీ జాయిన్ అయినవ్వండి, Tenured వాళ్ళని అవనివ్వండి, పాస్పోర్ట్ కూడా అడుగుతారు. అది కూడా వ్యాలిడ్ పాస్పోర్ట్ అడుగుతారు, ఎక్స్పైర్డ్ అయిపోయిన పాస్పోర్ట్లు అలా కాదు. ఎందుకంటే ఎప్పుడైనా ఆన్సైట్ ఆఫర్ వచ్చి పంపించాల్సి వచ్చినప్పుడు ఆ పర్టికులర్ ఇండివిజువల్ దగ్గర పాస్పోర్ట్ ఉందా లేదా అని ఉండడం కోసం ముందు నుంచే పాస్పోర్ట్ అలర్ట్ చేస్తూ ఉంటుంది. సో చాలామంది చేసే రాంగ్ ఏంటనంటే సెవెంటీన్ ఇయర్స్కి Intermediate అయిపోతుంది, ఎయిటీన్ వచ్చేటప్పటికి ఇంజనీరింగ్ డిగ్రీ స్టార్ట్ అవుతుంది. సో అది కంటిన్యూ అయ్యేటప్పటికి దృష్టి ఉండదు, పాన్ కార్డ్ అప్లై చేయాలి అది ఇదని పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఎప్పుడైతే పాస్ అవుట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత కంపెనీస్ పాన్ కార్డ్ మ్యాండేటరీ అని చెప్తారో అప్పుడు ఇబ్బంది పడతారు. అందుకని ఎయిటీన్ కంప్లీట్ అవ్వంగానే మీరు ఎలాగైతే లైసెన్స్ కోసం అత్యుత్సాహపడతారో అలాగే పాన్ కార్డ్ని కూడా అంతే ఉత్సాహంగా ముందు అప్లై చేసుకోండి. వన్స్ పాన్ వచ్చిన తర్వాత ఈ కంపెనీస్ అన్నీ అడగవేవి పాన్, ఆధార్, పాస్పోర్ట్. ఖచ్చితంగా ఈ మూడు డాక్యుమెంట్స్ అడుగుతాయి. కొన్ని కంపెనీస్ పాస్పోర్ట్ అడగదు, బట్ స్టిల్ అవకాశం ఉంటే ఈ రోజుల్లో passport above eighteen ten years validity ఉంటుంది కాబట్టి ఎయిటీన్ అవ్వంగానే పా పాన్ కార్డ్ రాగానే చేతిలో ఎలాగ ఆధార్ ఈ రోజుల్లో మ్యాండేటరీ కాబట్టి పాన్ ఆధార్ ఉంటే పాస్పోర్ట్ అనేది సులువేనండి. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో పెడితే పాస్పోర్ట్ కూడా వచ్చేస్తుంది. టెన్ ఇయర్స్ వ్యాలిడ్ కాబట్టి మీరు ఏ కంపెనీ ఎప్పుడు రెడీగా అడిగినా కూడా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది అని చెప్పి వ్యాలిడ్గా చూపించడానికి పాస్పోర్ట్ కూడా వీలైతే అప్లై చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఒకవేళ లేకపోతే at least PAN and Aadhaar రెడీగా ఉంచుకొని ఇవన్నీ ఒరిజినల్స్ ఒక సెట్ పెట్టుకోండి. ఏదైతే డ్రైవ్లో మిమ్మల్ని అన్ని original documents of educational certificates ఉంచుకోమన్నానో identity proofs లాగా పాన్ అండ్ ఆధార్ కూడా ఒక పీడిఎఫ్ చేసుకొని డ్రైవ్లో పెట్టేసుకోనండి. ఆ డ్రైవ్ మీకు ఎప్పుడు యాక్సెసబుల్ మీ ఫోన్లో ఉంటుంది కాబట్టి ఈ రోజుల్లో మనుషులు మామూలుగా బుక్స్ అయినా మర్చిపోతున్నారు కానీ ఫోన్ మర్చిపోవట్లేదు కదండి. ఆ ఫోన్లో ఆ డ్రైవ్లో ఈ రెండు డాక్యుమెంటేషన్ రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు మీకు ఏ కంపెనీ అయినా అది క్యాంపస్ ఇంటర్వ్యూ అయినా లేకపోతే మీరు వెళ్ళి ఏదైనా అటెండ్ అయ్యి సక్సెస్ అయ్యి ప్లీజ్ ప్రొవైడ్ your documentation అన్నా ఫటాఫట్ మీరు పంపించడానికి రెడీగా ఉంటుంది. ఇందులో ఏ డాక్యుమెంట్ మిస్ అయినా నేను చెప్తున్నాను, ఏ డాక్యుమెంట్ మిస్ అయినా మీ ఆఫర్ లెటర్ హోల్డ్ వచ్చేస్తుంది. లేకపోతే ఇన్ఫ్యాక్ట్ హోల్డే కాకుండా we sorry we regret because of documentation insufficiency offer కూడా మీకు రివోక్ చేసేయచ్చు. అందుకని ప్లీజ్ freshers మాత్రం ఇది మ్యాండేటరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా సెకండ్, సో freshers టాపిక్ అయిపోయింది కదండి. ఇప్పుడు Tenured. ఇది నేను Tenured వాళ్ళు చెప్తే విన్నారనుకోండి, ఈవిడ నాకు చెప్పేది అంటే నాకు బోల్డ్ టెన్యూరిటీ ఉంది కదా, ప్రతిదీ ఈవిడ చెప్పింది నేను వినాలా అనుకుంటారు. కానీ నేను చెప్పే కొన్ని పాయింట్స్ వల్ల నిజంగా మీరు అనుకుంటారు, అవును రైటే, అయితే సరే రెడీగా ఉంచుకుందాము అని అనుకుంటారు. సో ఫ్రెషర్ అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ కంపెనీ మా జాబ్ చేసి మళ్ళీ ఇంకో కంపెనీకి మారినప్పుడు పెద్దగా అడిగే డాక్యుమెంట్స్ ఏముంటాయి? మహా అయితే సేమ్ ఫ్రెషర్గా అడిగిన డాక్యుమెంట్స్తో పాటు మీ కరెంట్ ఎంప్లాయ్ కంపెనీ తాలూకా experience certificate, Service certificate, ఈ రెండే అడుగుతారు కదా, Relieving letter. అందుకని ఎప్పుడైనా కంపెనీ షిఫ్ట్ అవుతున్నప్పుడు నోటీస్ పీరియడ్లో ఉన్నప్పుడే, మరీ మరీ మర్చిపోకుండా చెప్తున్నాను, నోటీస్ పీరియడ్లో ఉన్నప్పుడే, అది థర్టీ డేస్ అవనివ్వండి, సిక్స్టీ డేస్ అవనండి, నైంటీ డేస్ అవనివ్వండి, ఎప్పుడైనా కూడా నోటీస్ పీరియడ్లో ఉన్నప్పుడే మీరు రాసుకోవాల్సిన డాక్యుమెంటేషన్ రిక్వైర్మెంట్స్ ఏంటి అని అంటే మీ last three months three to six months pay slips మన కంపెనీ పోర్టల్లో ఉంటాయి కదండి. ఒక ఎక్స్ కంపెనీకి చేస్తున్నామంటే మన పే స్లిప్స్ ఆ కంపెనీ పోర్టల్లో ఉంటాయి. మీరు ఆ కంపెనీలో జాబ్ చేసే వరకే ఆ పోర్టల్కి మీకు యాక్సెస్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఎగ్జిట్ అయ్యి బయటకు వస్తే ఆ పోర్టల్కి యాక్సెస్ ఉండదు. హెచ్ఆర్స్ బాగా క్లోజ్ ఉన్న హెచ్ఆర్స్ అయితే రిక్వెస్ట్ చేస్తే మెయిల్లో పంపించవచ్చేమో కానీ వన్స్ ఎగ్జిట్ అయిన తర్వాత మన పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ చాలా టఫ్ అయిపోతుంది. మనల్ని ఎవ్వరూ అంతలాగా పట్టించుకోరని చెప్పను కానీ డిలేడ్ రెస్పాన్సెస్ వస్తాయి. చాలామంది హెచ్ఆర్స్ are very good, మనకి ఎంతో సపోర్ట్ చేస్తారు. మనం రిలీవ్ అయిపోయినా కూడా మనం ఏమైనా డాక్యుమెంట్స్ అడిగితే పంపిస్తారు. బట్ స్టిల్ ఎందుకు రిస్క్ అండి? నోటీస్ పీరియడ్లోనే ఉన్నప్పుడే last six months pay slips ఖచ్చితంగా మీ పర్సనల్ మెయిల్ ఐడికి కానీ అట్లీస్ట్ మీ ఫోన్లో కానీ సేవ్ చేసుకోండి. ఆ ఫోన్లో సేవ్ ఇమేజ్లా చేసుకుంటారా ఎలా చేసుకుంటారో తెలియదు కానీ డ్రైవ్లో పడేయండి. మీ పర్సనల్ డ్రైవ్లో పెట్టేసుకుంటే మళ్ళా మీరు ఎప్పుడైనా మీకు కావాల్సి వచ్చినప్పుడు, అది ఫస్ట్ కంపెనీ నుంచి tenth కంపెనీకి మారినా కూడా ఈ డాక్యుమెంట్స్ డ్రైవ్లో ఉంటే అస్సలు డిలీట్ అవ్వవు. సో ఫస్ట్ రిక్వైర్మెంట్ ఏంటంటే మీ tenth class certificates అవన్నీ ఎలాగో కామన్, మనకు జాబ్ వచ్చిందంటే ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సెకండ్ వచ్చేది last six months pay slips ఖచ్చితంగా రెడీగా ఉంచుకోండి. అలాగే ఆ మీరు నోటీస్ పీరియడ్లోకి ఒక వన్ ఆర్ టూ మంత్స్ ముందు కానీ ఫైవ్ సిక్స్ మంత్స్ ముందు కానీ మీకు ఏదైనా హైక్ వస్తే, బోనస్ వస్తే ఆ హైక్ లెటర్, బోనస్ లెటర్ ఖచ్చితంగా మీరు అది డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోండి, మీ ఫోన్ డ్రైవ్లో పెట్టేసుకోండి. చెప్తున్నాను హైక్ లెటర్, బోనస్ లెటర్, ఎందుకంటే అవే మనకి ప్రూఫ్స్. మన ఆఫర్ లెటర్లో ఒక ప్యాకేజ్ ఉంటుంది, కానీ మధ్యలో హైక్ వచ్చిన తర్వాత ఇంకో ప్యాకేజ్ వస్తుంది. ఆ ప్యాకేజ్ మనం చూపించడానికి ప్రూఫ్ ఏంటి ఉంది అని అంటే ఈ హైక్ లెటరే ప్రూఫ్. సో ఖచ్చితంగా మీకు ఎప్పుడైనా హైక్ బోనస్ వస్తే ఖచ్చితంగా ఆ లెటర్స్ డౌన్లోడ్ చేసుకొని మీ పర్సనల్ డ్రైవ్లో పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ది, మీరు రిజైన్ చేస్తారు కదండి, సో నోటీస్ పీరియడ్ రన్ అవుతుంటుంది. ఆ రెసిగ్నేషన్ లెటర్ కానీ మీరు రిజైన్ చేసినప్పుడు మేనేజర్కి మెయిల్ పెట్టడం కానీ ఒక పోర్టల్లో అప్లోడ్ చేయడం కానీ ఉంటుంది కదా, మీకు acknowledgement వస్తుంది, we have accepted your resignation, your last working day is so and so అని. అది కూడా ఖచ్చితంగా ఒక పిక్ తీసుకొని మీ డ్రైవ్లో పెట్టేసుకోండి. పీడిఎఫ్ కానీ ఒక ఇమేజ్గా కానీ మీ last working day with resignation acceptance letter ఖచ్చితంగా ఒక డ్రైవ్లో పెట్టుకోండి. అదే పర్సనల్ డ్రైవ్లో మీ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్లో పెట్టవలసిన దాంట్లో ఇది కూడా పెట్టేసుకోండి. అయిపోతుంది కదా, మీ నైంటీ డేస్ సర్వీస్ అంతా అయిపోతుంది. ఆ సర్వీస్ అయిపోయిన తర్వాత మీకు వాళ్ళు రిలీవింగ్ లెటర్ ఇస్తారు. సో రిలీవింగ్ లెటర్ తీసుకొని అది కూడా పీడిఎఫ్ చేసుకొని మీ పర్సనల్ డ్రైవ్లో పెట్టేసుకోండి. ఆ రిలీవ్ అయిన forty five days to sixty days, company to company అండి, మ్యాక్సిమం సిక్స్టీ డేస్. కానీ చెప్పిన సిక్స్టీ డేసే కానీ ఎఫ్ఎన్ఎఫ్ సెటిల్మెంట్ అంటే ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కొన్ని కంపెనీస్ వన్ వీక్ చేసేస్తారు, ten days, fifteen days, forty days, depending on their policies and procedures. Max sixty to ninety డేస్లో మీ ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ కాపీతో పాటు మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, అదే సర్వీస్ సర్టిఫికేట్ వస్తుంది. ఖచ్చితంగా అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడం, పర్సనల్ డ్రైవ్ పెట్టేయడం. ఎందుకంటే మన మొబైల్లో డౌన్లోడ్ చేసుకుని ఉంచుకుంటాం, అది ఎక్కడ సేవ్ చేస్తామో ఎప్పుడో ఎక్కడో పోతూ ఉంటుంది. మన మొబైల్లో పిక్స్ కూడా అంతే కదండి, ఈరోజు సేవ్ చేస్తాం, ఎప్పుడైనా కావాలంటే ఇలా రన్ చేసి రన్ చేసి ఆ పిక్ అక్కడ ఉన్నదని చేస్తుంది. దాని బదులు ఒక నేమింగ్ పెట్టుకోవడం, ex company service letter, ex company relieving letter, ex company service certificate, ఏదో ఒక నేమ్ ఆ కంపెనీ పర్సనల్ డ్రైవ్లో పెట్టేసేయండి. మీరు ఎన్ని ఫోన్స్ మార్చినా డ్రైవ్ కామనే కదండి, అందుకనే చెప్తున్నాను ఖచ్చితంగా ఇది ఒకటి. ఇదే పద్ధతి ఎన్ని కంపెనీస్కి మారినా అన్ని కంపెనీస్ తాలూకా సర్వీస్ సర్టిఫికేట్స్, అన్ని కంపెనీస్ తాలూకా రిలీవింగ్ లెటర్స్, అన్ని కంపెనీస్ తాలూకా రెసిగ్నేషన్ డాక్యుమెంట్ యాక్సెప్టెన్స్ లెటర్స్, అన్ని కంపెనీస్ తాలూకా సిక్స్ మంత్స్ పే స్లిప్స్ ఖచ్చితంగా మీరు కంపెనీ మానే ముందే డౌన్లోడ్ చేసుకోవడం, పర్సనల్ డ్రైవ్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరిగేటప్పుడు ఇవన్నీ డాక్యుమెంట్స్ మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతారు కొన్ని కంపెనీస్. ఇప్పుడు నేను ఒక ఫైవ్ కంపెనీస్ టోటల్ నా టెన్యూర్ ఆఫ్ సిక్స్టీన్ ఇయర్స్లో ఫోర్ టు ఫైవ్ కంపెనీస్ మారాను కదండి. త్రీ కంపెనీస్ అడిగాయండి. Right from the first company నుంచి ఇప్పటి వరకు ఉన్న last three months pay slips అన్ని కంపెనీస్ తాలూకువి, అలాగే అన్ని కంపెనీస్ తాలూకా acceptance letter, resignation acceptance letter, relieving letter, service certificates. కొన్ని కంపెనీస్ ఓన్లీ సర్వీస్ సర్టిఫికేట్స్ అడిగాయి. అందుకని ఎప్పుడు ఎవరు ఏం అడుగుతారో మనకి తెలియదండి, depending on their company policies. మనం వాళ్ళ పాలసీస్ని మనం ఎక్కడ గెస్ట్ చేస్తామండి. అందుకని ఇవి ఎక్కడికి వెళ్ళినా మీరు ఇవన్నీ సేవ్ చేసుకుని ఉంచుకొని వన్స్ మీరు ఎప్పుడైనా ఫ్రీ అయిన తర్వాత ప్రతి డాక్యుమెంటు ఫైవ్ సెట్స్, ఇందాక ఎప్పుడైతే education qualifications five five sets తీసి ఉంచమన్నానో అవన్నీ కూడా ఫైవ్ ఫైవ్ సెట్స్ కాపీస్ తీసుకొని ఉంచండి. దీనికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఉంచుకోండి అనడానికి ఈ డాక్యుమెంటేషన్ పాత కంపెనీస్ తాలూకు ప్రూఫ్స్ కూడా అని అనడానికి నేను చెప్తాను. నా ఫస్ట్ కంపెనీ నేను చేసేటప్పుడు అది బిఫోర్ ఆధార్ కంపెనీ, అంటే మనకు అప్పుడు ఆధార్ టూ థౌజండ్ ట్వెల్వ్లోనో ఎప్పుడో వచ్చింది అనుకుంటాను, నాకు ఇయర్ సరిగ్గా తెలియదు, బట్ టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లోనే అయ్యి ఉండాలి. కానీ నా పిఎఫ్ ఫస్ట్ కంపెనీ నేను టూ థౌజండ్ నైన్ లెవెన్లో చేశాను, two thousand nine to two thousand eleven. అప్పుడు నాకు ఆధార్ లేదు, అప్పుడు ఆంధ్ర తెలంగాణ కలిపి ఉన్నది. ఇప్పుడంటే బైఫర్కేట్ అయిపోయి ఆంధ్ర వేరు తెలంగాణ వేరు అయిపోయింది. కానీ అప్పట్లో నా పిఎఫ్ ఆంధ్ర తెలంగాణ కలిపి ఏపీ అనే ఉండేది. అప్పుడు తెలంగాణ సెపరేట్గా ఏమి ఉండేది కదా, ఆంధ్రప్రదేశ్ అని ఉండేది. సో నా పిఎఫ్ అప్పట్లో ఆంధ్రప్రదేశ్ పిఎఫ్.
నాకు అప్పుడు అసలు before Aadhaar, so U A N number లేదు, ఏమీ లేవు. సో నాకు అప్పుడు పీఎఫ్, నాకు అప్పుడే ఫ్రెషర్ జాయిన్ అయ్యాను, వాళ్ళు పీఎఫ్ ఇచ్చారు, కట్ అయిపోతుంది, అయిపోయింది. టూ ఇయర్స్ నేను జాబ్ చేశాను. కొన్ని కారణాల వల్ల నేను మళ్ళీ కంపెనీ షిఫ్ట్ అయిపోయి ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ లొకేషన్కి వచ్చేసాను. అని నాకు అప్పుడు అంత నాలెడ్జ్ ఇలా చెప్పేవాళ్ళు లేక నేను ఆ పీఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకోలేదు. అయిపోయింది కదా, ఇంకో కంపెనీ జాయిన్ అయ్యాను. వాళ్ళు కొత్తగా పోస్ట్ ఆధార్ వల్ల ఒక యూఏఎన్ నెంబర్ క్రియేట్ చేశారు. ఆ యూఏఎన్ నెంబర్ అన్నీ అయిపోయింది, కానీ అప్పటి నుంచి దృష్టి పెట్టలేదు. ఇప్పటికీ ఆ యూఏ బిఫోర్ యూఏఎన్ కాబట్టి నా ఇప్పుడున్న కరెంట్ యూఏఎన్ నెంబర్కి అది పీఎఫ్ నెంబర్కి అది యాడ్ అవ్వదు. అది పైగా స్టేట్స్ డివైడ్ అయిపోయాయి. ఫిఫ్టీన్ ఇయర్స్గా నేను అసలు దృష్టి పెట్టను దాన్ని. లాస్ట్ వన్ టూ మంత్స్గా నేను దాన్ని ఎలా సార్ట్అవుట్ చేసి మెయిల్స్ అన్ని చూసి బా నేను చేసిన ఫస్ట్ కంపెనీకి అన్ని మెయిల్స్ పెడితే వాళ్ళు అడిగిన లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏంటి తెలుసా అండి, మీరు చేసిన సర్వీస్ టైంలో మీ last three months pay slip documents నాకు కావాలి అని. ఎక్కడో నాకు దేవుడి నేను అవన్నీ డాక్యుమెంట్స్ అన్నీ సేవ్ చేసుకుని ఉంచుకున్నాను కాబట్టి ఇప్పుడు నా పీఎఫ్ని నేను కొత్తగా క్రియేట్ చేయించి నేను ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి నేను ఆ ప్రాసెస్ అంతా చేసుకుంటున్నాను. అంటే ఇలాగా నాకు ఇప్పుడు అది ఉపయోగపడింది. రేపు ఉదయం మీకు ఏదో ఒక ఇష్యూ ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక రిక్వైర్మెంట్ ఉండొచ్చు. కాబట్టి ఈ set of documentation, educational qualifications ఎంతైతే ఇంపార్టెంటో కంపెనీ టు కంపెనీ షిఫ్ట్ అయినప్పుడు six months pay slips, experience certificate, service certificate, resignation acceptance letter, last working date with H R contacts, H R mail I Ds అవి ఉంటాయి. జనరల్గా నైన్ హండ్రెడ్ పర్సెంట్లో fifty to fifty percent fifty fifty chances. మనం మెయిల్ పెట్టంగానే ఇమీడియట్గా హెచ్ఆర్స్ రెస్పాండ్ అయిపోయిన వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే వెళ్ళిపోయిన ఎంప్లాయీ కదా అని స్లోగా రెస్పాండ్ అయ్యేవాళ్ళు, అసలు డినై చేసే వాళ్ళు ఉంటారు, బట్ స్లోగా రెస్పాండ్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఈ లోపల మన ఆఫర్ కాకెత్తుకుపోయవచ్చు. కాబట్టి ఈ డాక్యుమెంటేషన్ అంతా Tenured వాళ్ళైనా మనకు ఏమనుకుంటారు, four five six companies shift అయిన తర్వాత చాలామంది ఏమంటారు, రీసెంట్ త్రీ కంపెనీస్ తాలూకా సర్వీస్ సర్టిఫికేట్స్ ఇవ్వండి అనే దృష్టి ఉంటుంది తప్పితే పాత అడుగుతారన్న దృష్టి పెట్టరు. కానీ కొన్ని companies right from first job to till date job ప్రతి డాక్యుమెంటేషన్ అడుగుతారండి. వీటన్నిటితో పాటు ఇంపార్టెంట్ది ఏంటంటే ప్రతి కంపెనీలో మీరు మీకు బాగా క్లోజ్గా ఉండే మేనేజర్స్, ఇప్పుడు మనమే అంత యాంటీ కాదు కదండి, ఎవరో ఒక మేనేజర్ మనకు బాగా క్లోజ్ ఉంటారు కదా, వాళ్ళ ఫోన్ నెంబరు వాళ్ళ ఈమెయిల్ ఐడి మనం సేవ్ చేసుకోండి. ఎందుకంటే ఏ కంపెనీకి వెళ్ళినా కూడా ఆ పర్టికులర్ మేనేజర్స్కి వాళ్ళు మెయిల్ పెడతాము, మీ ఎక్స్ కంపెనీ తాలూకా manager document manager mail I D ఇవ్వండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అంటారు. వాళ్ళు చేస్తారా చేయరా కాల్ అన్నది సెకండరీ, బట్ అది మ్యాండేటరీ అనమాట వాళ్ళ ఫామ్స్ పంపించిన దాంట్లో. సో మీరు బయటకు వచ్చేటప్పుడు ఆ పర్టికులర్ మేనేజర్స్ తాలూకా ఫోన్ నెంబర్స్ అవి రెడీ చేసి ఉంచుకొని ఎప్పటికప్పుడు కొంచెం టచ్లో ఉండండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా పింగ్ చేసి ఇలాగా బాస్ నేను మీ దాంట్లో చేశాను కదా, నాకు ఒక రిఫరెన్స్ వస్తుంది, కాల్ వస్తుంది, మీరు నా గురించి చెప్పండి అని చెప్పే ర్యాపో ఉండే మేనేజర్స్ నెంబర్స్ తీసుకొని ఉంచుకోండి. సో ఇవన్నీ మనకి బిఫోర్ జాబ్కి, ఆఫ్టర్ జాబ్కి, స్విచ్చింగ్ ఆఫ్ the జాబ్స్కి కావాల్సిన రిక్వైర్డ్ ఆల్ డాక్యుమెంట్స్. మరొకసారి చెప్తున్నాను, ఇందులో ఏ డాక్యుమెంట్ మిస్ అయినా పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్లో ఆఫర్ లెటర్స్ రివోక్ అయిపోతున్నాయండి. మహా అయితే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి వాటికి వీటికి ట్వంటీ వన్ డేస్ టైం ఇస్తారు. బియాండ్ that ఎవ్వరూ టైం ఇవ్వరు. ఎంతో హై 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 ఇన్ఫ్లుయెన్స్ ఉంటే తప్పితే ఇవ్వరు. సో ఎప్పుడైనా ఫస్ట్ ఫ్రెషర్కి వచ్చిన list of documentation, second tenured వాళ్ళు ఉండే ఉంచుకునే లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ మీకు ఇంత క్లియర్గా చెప్పాను కాబట్టి అవన్నీ జాట్ అవుట్ చేసుకొని ప్రతి డాక్యుమెంటు మీ పర్సనల్ డ్రైవ్లో అప్లోడ్ చేసేసుకోండి. ఫోన్ మారినా డ్రైవ్ పోదు, పిక్స్ పోయినా మొబైల్ పోయినా ఏం పోయినా డ్రైవ్లో ఉంటాయి కాబట్టి ఏ క్షణంలోనైనా మనం ఎవరు అడిగినా ఇమ్మీడియట్గా పంపించవచ్చు. ఇవన్నీ మీకు నిజంగానే ఇవన్నీ మాకు బాగా ఉపయోగపడుతున్నాయండి. కొంతమంది అనుకుంటే ఇవన్నీ మాకు తెలుసులేండి, ఇంతోటి మీరు చెప్పేది ఏంటి అనుకుంటే ఫైన్. తెలియని వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరైనా ఒకళ్ళిద్దరు ఆఫర్ లెటర్స్ మిస్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే ఫ్యూచర్లో కంపెనీ షిఫ్ట్ అవుదాం అనుకుని రీసెంట్ ఫ్రెషర్ జాయిన్ అయ్యి టూ ఇయర్స్ తర్వాత కంపెనీ షిఫ్ట్ అవుదాం అనుకున్న వాళ్ళకి కానీ ఈ వీడియో ఉపయోగపడితే I will be very happy అండి. ఈ కాన్సెప్ట్ కనుక నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి, మంచిది.